Hi, welcome to One India News. అయితే ప్రజెంట్గా తెలంగాణలో చూసుకుంటే ఇప్పుడు ఒక అంశం తెరపైకి మళ్ళీ వచ్చింది. అదే Jaya Jayahe Telangana గీతం. అయితే ఈ గీతం పైన ఇటు ఆంధ్రవాదులు కానీ అటు తెలంగాణ వాదులు కానీ ఒక్కరికొక్కరు కూడా బాగా పరస్పర వ్యాఖ్యలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఎందుకంటే Jaya Jayahe Telangana గీతం అనేది పూర్తిగా తెలంగాణకు సంబంధించిన గీతం అని, ఇది ఒక Andhra వ్యక్తి అయిన కీరవానికి ఇస్తే ఎలా అని కూడా ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ గీతం ఇంత ముందుకు తెలంగాణ ఏర్పడినప్పుడు Ande Sri రచించారు. అయితే దాదాపు ఈ గీతం పదమూడు నిమిషాలు ఉంది. అయితే ఈ పదమూడు నిమిషాల గీతం కూడా యథావిధిగా ఉండేటట్లుగా ఈ మధ్య కాలంలోనే CM Revanth Reddy ఒక కీలక ప్రకటన కూడా చేశారు. అయితే గీతం ఏదైతే ఉందో కొన్ని సందర్భాల్లో మాత్రం, అంటే ఏమైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు మాత్రం ఈ గీతాన్ని ఓన్లీ రెండు నిమిషాల వరకు మాత్రం నిలివి ఉంచాలని, రిమైనింగ్ పదమూడు నిమిషాలు అలాగే ఉంచాలని ఉంచిండ్రు. అయితే మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇప్పుడు ఈ గీతం పైనే చాలా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఈ గీతాన్ని మళ్ళా పునరుద్ధరించాలని ఇటు CM Revanth Reddy కీలక ప్రకటన కూడా చేశారు. అయితే గీతం ప్రజెంట్గా కీర ఆస్కార్ విజేత అయిన Keeravani చేతుల్లోకి వెళ్ళింది. అయితే ఈ గీతాన్ని మ్యూజిక్ కంపోజ్ చేయడానికి కూడా Keeravani అనర్హుడని ఇటు తెలంగాణకు సంబంధించిన మ్యూజిక్ మ్యూజిక్ అసోసియేషన్ కూడా వారు తప్పుపడుతున్నారు. ఎందుకంటే ఇది పూర్తిగా తెలంగాణకు సంబంధించిన గీతం. ఈ గీతం ఒక ఆంధ్రాకు చెందిన వ్యక్తికి వెళ్తే ఎలా ఉంటుందని కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇందులో ప్రధానంగా చర్చించుకోవాల్సిన విషయాలు మాత్రం మూడు ఉన్నాయి. అందులో ఒకటి కళాకారులకు సంబంధించిన ప్రాంతీయ భేదం. అయితే ఈ విషయానికి కోసం మాత్రం కళాకారులకు వస్తే కళాకారులకు ప్రాంతీయ భేదం అనేది ఒకటి ఉంటుందని కూడా ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక కళాకారుడు ఎక్కడి నుంచైనా వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి తన కళను ప్రదర్శించవచ్చు, తన కళను చూపించవచ్చు అని కూడా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆ కళాకారులకు సంబంధించింది కూడా ఇది ఒక కీలక విషయం చెప్పుకోవచ్చు. ఎందుకంటే Keeravani ఒక ఒకానొక సమయంలో Andhra మూలాలున్న వ్యక్తి, కానీ ఇప్పుడు ఆయన తెలంగాణ స్థిరపడిపోయాడు. అయితే Keeravani కి కూడా చాలామంది మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే Keeravani గత ముప్పై ఏళ్ళుగా కూడా ముప్పై నుంచి ముప్పై ఐదేళ్ళు కూడా తెలంగాణలో ఉంటున్నారు. ఆయనకు సంబంధించిన మొత్తం కూడా ఇక్కడ ఉందని తెలుస్తుంది. అయితే మరోపక్క చూసుకుంటే మాత్రము కళాకారులకు సంబంధించి ఈ ప్రాంతీయ భేదం అనేది ఉండదు. ఎందుకంటే ఎక్కడి నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తెలంగాణకు సంబంధించి తెలంగాణ కళాకారులు మాత్రమే ఇక్కడ ఉండరు. వీళ్ళు తెలంగాణ కళాకారులు కూడా ఆంధ్రాకి వెళ్ళి తెల తెలంగాణకు సంబంధించిన కళను కూడా అక్కడ ప్రదర్శిస్తుంటుంటారు. సో కళాకారులకు ప్రాంతీయ భేదం అనేది అస్సలు ఉండదని కొంతమంది Keeravani కి మద్దతు తెలుపుతున్నారు. అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన వాళ్ళే ఆ Keeravani కి కూడా మద్దతు తెలుపుతున్నారు. ఇక రెండోది చూసుకుంటే మాత్రం Keeravani తెలంగాణ సెంటిమెంట్ భావించి ఈ గీతం నుంచి తప్పుకుంటే ఎలా ఉంటుందని కూడా ప్రధానంగా చర్చ జరుగుతుంది. కానీ దీనిపైన Keeravani నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఎందుకంటే Keeravani కూడా గత ముప్పై నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్య నుంచి ఆయన తెలంగాణ స్థిరపడిపోయారు. ఆయనకు సంబంధించిన ఆస్తులు కానీ, ఆయన ఇల్లు కానీ, చివరికి ఓటర్ ఐడి, రేషన్ కార్డు సంబంధించి కూడా ఆయన పూర్తిగా తెలంగాణకు సంబంధించిన ఉంది. సో ఆయన నుంచి ఎలాంటి కీలక ప్రకటన కూడా అయితే రాలేదు. అయితే ఆయన ముందు ముందు ఇంకా అంటే జూన్ రెండు వరకు ఇది చూసుకుంటే ఇంకా తక్కువ సమయం ఉంది చెప్పుకోవచ్చు. మరి ఈలోపు ఆయన నుంచి ఏమైనా రెస్పాన్స్ అయ్యి ఆ గీతం నుంచి తప్పుకుంటా లేదని కూడా మనం చూసుకోవచ్చు. అయితే మూడోది చూసుకుంటే మాత్రం టోటల్ ఆపోజిట్ అయిన ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తి అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ఈయన Keeravani పైన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఇంత ముందుకు తెలంగాణ రాకముందు కూడా Andhra వ్యక్తులే తెలంగాణ శాసించారు. ఇప్పుడు తెలంగాణ వచ్చి దాదాపు పదేళ్ళైనా సరే కూడా ఇప్పటికీ కొన్ని విషయాల్లో, అంటే అన్ని విషయాలు కాకుండా కొన్ని విషయాల్లో Andhra వ్యక్తులు మాత్రమే తెలంగాణ శాసిస్తున్నారు. దానికి ఇక్కడి గవర్నమెంట్ కానీ ఇక్కడి మనుషులు కానీ తెలంగాణ వాదులే కొంచెం సపోర్ట్ చేస్తున్నారని కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయితే ఆ గీతం పైన తెలంగాణ గీతం అంటే Jaya Jayahe Telangana గీతం అనేది పూర్తిగా తెలంగాణ గీతం అని, ఇది ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇది మాత్రం ఎందుకు ఇప్పుడు మళ్ళీ Andhra వ్యక్తి అయిన Keeravani కి ఇవ్వాలి, అసలు ఆయన ఎందుకు కంపోజ్ చేయాలి, తెలంగాణలో చాలామంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఇస్తే ఎలా ఉంటుందని కూడా దాన్ని ఏమైనా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈ మధ్య కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే పరోక్షంగా కాకుండా ప్రత్యక్షంగా కూడా ఆయన మీడియా ముందుకు వచ్చి కూడా ఈ విషయం వెల్లడించారు. అంటే ఏ విధంగా చూసుకున్నా కానీ ఈ గీతం ఇప్పుడు ప్రధానంగా చర్చ అంటే మొదలైపోయింది. అంటే ఈ మూడు అంశాలు చూసుకుంటే అసలు ఈ గీతాన్ని ఇప్పుడు Keeravani స్వరపరుస్తారా, లేదంటే ఇంకా రాను రాను ముందు ఇంకా వేరే డైరెక్టర్స్ కానీ, అంటే తెలంగాణకు సంబంధించిన కూడా చాలామంది డైరెక్టర్స్ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ బలగంకి సంబంధించిన డైరెక్టర్ కానీ, ఇంకా సో అండ్ సో అంటే ప్రైవేటు పాటలు పాడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళకి ఇస్తే కూడా మ్యూజిక్ చాలా మంచిగా కంపోజ్ చేస్తారని కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మాత్రం ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు అంటే, రేవంత్ రెడ్డి ముక్కుసూటి మనిషి, అంటే తనకు ఎలాంటి ఏమనిపిస్తే అది మాత్రం చేస్తాడు. అంటే ఎదుటి వ్యక్తి విని చేద్దామనే ఆలోచన ఉన్నా కూడా కానీ అంటే దాని వెనక ఉన్న ఆలోచన కూడా పసిగట్టి అదంటే ఇది ఎలా ఉంటుంది అంటే వీళ్ళు చేస్తే ఎలా ఉంటుంది, వీళ్ళు చేస్తే ఎలా ఉంటుంది చెప్పుకుంటారు. అయితే Keeravani కి ఇవ్వడానికి ప్రధానంగా చెప్పుకోవాల్సింది మాత్రం ఆయన గత ముప్పై ఏళ్ళ నుంచి తెలంగాణ ఉంటున్నారు. ఆయనకు సంబంధించిన ఆస్తిపాస్తులు కానీ, అంటే ఆయన మూలాలు Andhra ఉన్నా కూడా ఆయన పూర్తిగా తెలంగాణ వ్యాధి తెలంగాణ వ్యక్తి అని ఈ Keeravani కూడా ఎంతమంది కొన్ని సందర్భాలు చెప్పాడు. అంటే ఆయన రేషన్ కార్డు కానీ ఆయన ఓటర్ కార్డు కూడా ఇక్కడ ఉన్నాయి మొత్తం. సో ఈ విధంగా చూసుకుంటే మరి తెలంగాణకు సంబంధించిన కూడా కొన్ని సాంగ్స్ కూడా ఆయన కంపోజ్ చేశారు. అంటే తెలంగాణ గీతం ఎలా ఉంటుంది అంటే తెలంగాణకు సంబంధించిన సంస్కృతి కానీ భిన్నత్వాలు కానీ, అంటే కొన్ని బతుకమ్మల సాంగ్ కూడా అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్న కొన్ని బతుకమ్మ సాంగ్స్ కూడా వచ్చాయి. అందులో కూడా Keeravani కొన్ని కంపోజ్ కంపోజ్ కూడా చేశారు. సో ఆ విధంగా మరి CM Revanth Reddy Keeravani కి ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈ సాంగ్ ఇప్పుడు తెలంగాణకు అటు Andhraకు మధ్య కొంచెం చిచ్చు రేపినట్లుగా తెలుస్తుంది. మరి ఈ ఈ గడిచిన ఈ ప్రజెంట్గా నాలుగు మూడు రోజుల్లో కూడా Keeravani ఎల్సి Keeravani వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. కలిసి కూడా ఆయనకు సంబంధించిన పదమూడు నిమిషాల సాంగ్ను యథావిధంగా ఉంచాలని, అంటే అందులో Ande Sri కూడా పాల్గొన్నారు. ఆ సాంగ్ను పదమూడు నిమిషాలు కూడా అట్లనే ఉంచాలని, కాకపోతే కొన్ని కార్యక్రమాల్లో కొన్ని కార్యక్రమాలు మాత్రం అంటే ఏమన్నా ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు ఉంటే ఈ పాటను రెండు నిమిషాలు కుదించాలని చెప్పాడు. సో అటు పదమూడు నిమిషాల సాంగ్ ఇటు రెండు నిమిషాల సాంగ్ కూడా అట్లనే ఉంచి మొత్తం దీనికి మ్యూజిక్ కంపోజ్ చేసాం కంపోజ్ చేయమని కూడా మరి Keeravani కి చెప్పినట్లుగా తెలుస్తుంది. సో ఫైనల్గా చూసుకుంటే ఈ సాంగ్ మరి ఇప్పుడు జూన్ రెండు వరకు చూడాలి. మరి సమయం కూడా తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. మరి సాంగ్ మరి Keeravani కంపోజ్ చేస్తారా, లేదంటే రేవంత్ రెడ్డి ఇలా తెలంగాణకు సంబంధించిన మ్యూజిక్ అసోసియేషన్ ఇచ్చిన లేఖను బట్టి మళ్ళీ ఏమైనా ఆలోచన చేసి తెలంగాణకు సంబంధించిన మ్యూజిక్ డైరెక్టర్ కొనగిస్తారని వేచి చూడాలి మనం.